హాయ్ అండి, welcome back to my channel. నేను మీ ప్రియాంక. ఈరోజు ఇంట్లోనే ఇన్స్టెంట్ పాప్కార్న్స్ ఈజీగా ఎలా చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నాను. చాలా క్రంచీగా, టేస్టీగా పిల్లలు స్కూల్ నుండి వచ్చినప్పటికి రెడీ చేసేయవచ్చు. ప్రాసెస్లోకి వెళ్ళినట్లయితే ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని దాని మీద ప్యాన్ కానీ కుక్కర్ కానీ లేకపోతే మందంగా ఉన్న గిన్నె కానీ మీ దగ్గర ఏముంటే అది పెట్టాలండి. దాంట్లోని ఇప్పుడు ఇన్స్టెంట్ పాప్కార్న్స్ నేను యాడ్ చేస్తున్నాను. అందులో ఉన్న ఆయిల్తో సహా మొత్తం కూడా ప్యాకెట్ కుక్కర్లో వేసుకోవాలి. ఒకసారి మొత్తము ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు దీని మీద మూత మనం పెట్టుకోవాలండి. మూత రివర్స్లో పెట్టాలి. ఈ విధంగా రివర్స్లో పెట్టాలి. నేను ఒకసారి మూత తీసాను. మీరు పాప్కార్న్స్ అయ్యే వరకు మూత రివర్స్లోనే ఉంచండి. నేను ఎందుకు తీసానంటే మీకు వీడియోలో పాప్కార్న్స్ ఎలా రెడీ అవుతున్నాయో చూపించడానికి నేను ఈ గ్లాస్ పెట్టుకున్నానండి మూత. వీడియోలో చూసినట్లయితే పాప్కార్న్స్ చూడండి, ఈ విధంగా చిటపట్లాడుతూ ఉంటాయి. మీరు ఈ ప్రాసెస్ అయినప్పుడు 1 మినిట్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. 1 మినిట్ తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకోండి. అప్పుడు మీకు పాప్కార్న్స్ మాడిపోకుండా వస్తాయి. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకండి, బేగ అయిపోవాలని. ఇలాగా ఇంట్లోనే ఈజీగా పిల్లలకి నచ్చే విధంగా మీరు పాప్కార్న్స్ రెడీ చేయొచ్చు. పిల్లలు స్కూల్ నుండి వచ్చినప్పటికీ 2 to 3 మినిట్స్లో ఈ పాప్కార్న్స్, ఇన్స్టెంట్ పాప్కార్న్స్ రెడీ అయిపోతాయి. బయట కొన్నట్టే ఉంటాయండి. ఇందులో ఏం యాడ్ చేయడం అవసరం లేదు. ప్యాకెట్ కట్ చేసి వేస్తే సరిపోతుంది. ఇలాగ చిట్టుపట్లు అయిపోయాక మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకున్నాక హాఫ్ మినిట్ అయిపోయాక ఇవి ఒక బౌల్లోకి టర్న్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నాకు ఇన్ని పాప్కార్న్స్ వచ్చాయి. ఇవి 35 గ్రామ్స్ అండి. ఈ పాప్కార్న్స్ చాలా టేస్టీగా ఉన్నాయి, క్రంచీగా, టేస్టీగా. పిల్లలకి ఇస్తే మొత్తం కూడా తినేస్తారు, అంత టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్స్లో చేయండి. ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.